Hi friends, welcome to Laxmisrivlogs. ఈరోజు మేము వచ్చేసి ఖమ్మం బయలుదేరుతున్నామండి, బెంగళూరు నుంచి Khammam. So actual Christmas holidays వచ్చేసి తక్కువ రావడం వల్ల ప్లానింగ్ లేదనుకున్నాం, బట్ ఈరోజు వచ్చేసి బయలుదేరామండి.
The bus. I'll my mama. So let's carry on. And let's see the bus.
So చూసారు కదా, ఈరోజు వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాడు వెళ్ళడానికి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. నెక్స్ట్ చూస్తే బెంగళూరు వచ్చేసి ట్రాఫిక్ ఫుల్గా ఉంది. మేము వచ్చేసి ట్రాఫిక్లో 2-3 టైమ్స్ సిగ్నల్స్ దగ్గర ఆగిపోయాము. సో దానికని కొంచెం ఎర్లీగా బయలుదేరాము. యాక్చువల్ హాఫ్ అన్ అవర్ time పడుతుంది, మేము 1 అవర్ ముందు బయలుదేరామండి. సో దానివల్ల 1 అవర్ ముందు బయలుదేరడం వల్ల ఎక్కడైనా ట్రాఫిక్లో ఉన్నా కానీ మాకు టైం కలిసి వస్తుంది అని చెప్పేసి, సో ఆ విధంగా పిల్లల్ని తీసుకుని మేము బయలుదేరాము. సో నేను ఇద్దరు పిల్లలు మాత్రమే వెళ్తున్నాను. సో మేము ఆల్రెడీ 4:30కి స్టార్ట్ అయ్యాము, ఇప్పుడు 6:10 అయిపోయిందండి. స్టిల్ ట్రాఫిక్లోనే ఉన్నాము. బస్సు కూడా హాఫ్ అన్ అవర్ లేట్ అన్నారు. సో బస్సు ఆల్రెడీ ఎక్కేసామండి. ఎందుకంటే బస్ పాయింట్ కన్నా కొంచెం ముందుకు వచ్చి ఆపాడంట, ఒక హాఫ్ కిలోమీటర్లో. అక్కడ ట్రాఫిక్ ఎక్కువ అవడం వల్ల సో బస్సు కూడా వేరే పాయింట్కి వచ్చిందని చెప్పేసి చెప్పారు. అదే లైన్లో కొంచెం మేము సో కాలం నడవలో వచ్చేసాము. ఇంకా స్టాప్కి రాగానే లగేజ్ ఎంత పెట్టేసి టక్కున బస్సు ఎక్కేసాం. సో మా ధ్రువుకి వచ్చేసి కింద సీట్ తీసుకున్నట్టు వాడికి ఎప్పటి నుంచో అప్పర్ సీట్ కావాలని అన్నాడు. సో అందుకని మేము మార్నింగ్ స్టార్ ట్రావెల్స్లో అప్పర్ సీట్ బుక్ చేసాం. బస్ బాగానే ఉందండి, బాగుంది బస్సు వచ్చేసి. కంఫర్టబుల్గా పడుకోవడానికి కానీ బెడ్షీట్స్ కానీ అన్నీ బాగా ఇచ్చారు. సో చూసారు స్టిల్ ఎంత ట్రాఫిక్ ఉంది అనేది. సో నైట్ కూడా ఆల్మోస్ట్ 10-11 వరకు మంచి ట్రాఫిక్ ఉంటుందండి. సో బెంగళూరు మనం ఎటైనా వెళ్ళాలి అంటే కనుక ట్రావెల్స్ ఉన్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే, 1 అవర్ ముందుగానే బయలుదేరితే బెటర్. ఎందుకంటే ట్రాఫిక్లో ఎక్కడైనా సిగ్నల్స్ దగ్గర ఆగిపోయినా మనకి టైం కలిసి వస్తుంది. సో ఇంకా మేము బెంగళూరు పికప్ పాయింట్ నుంచి ఆల్మోస్ట్ ఒక 1 or 2 kilometres వచ్చాం. సో లైట్స్ ఆఫ్ చేయడం వల్ల, జస్ట్ చిన్న లైట్ ఉండడం వల్ల అలా బస్సులో సెట్ అయిపోయి లగేజ్ అంతా కింద పెట్టేసి అవసరమైన ఒక హ్యాండ్ బ్యాగ్, ఫుడ్, పిల్లలకి స్నాక్స్ లాంటివి మాత్రం తీసి పెట్టుకున్నాము. సో ఇది చూసి ఎవరికి వాళ్ళు మా పొజిషన్లో కూర్చుని పోయామండి. సో ధ్రువ్ వచ్చేసి నాకు నిద్ర వస్తుంది అన్నాడు. సో నేను ఎర్లీగానే డిన్నర్ ఫీడ్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి బ్రేక్ ఇస్తారండి 9:30కి. డిన్నర్ తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు డిన్నర్ చేయడానికి. సో ఇక్కడ వచ్చేసి ఆంధ్ర హోటల్ అని ఉందండి హైవే పైన. సో డిఫరెంట్ ట్రావెల్స్ వచ్చి అవుతున్నాయి, మార్నింగ్ స్టార్ ట్రావెల్స్, నెక్స్ట్ వచ్చేసి వికాస్ ట్రావెల్స్ అని. సో అలా different different travels ఉన్నాయండి.
No seat holding. How I can
Abhishek travels. So మీరు చూస్తారు కదా, చాలా బస్సెస్ ఈ హైవే పైన ఇక్కడికి వచ్చి ఇక్కడ స్నాక్స్ కానీ breakfast Like అన్నీ దొరుకుతాయండి ఈ హోటల్ వచ్చేసి.
Are you wake up?
సో అందరిది అయిపోయింది, నెక్స్ట్ బస్సు రిటర్న్ స్టార్ట్ అవుతుంది.
So are you excited?
so మేము వచ్చేసి బస్సు ఎక్కడానికి వచ్చేసాము. మాది వచ్చేసి C6 ఇచ్చాడండి, సి సిరీస్లో.
10 hours.
సో Bus కూడా ఎవరితో డిస్టర్బెన్స్ లేకుండా హ్యాపీగా పైకి ఎక్కి మనం కర్టన్స్ వేసుకుంటే సైలెంట్గా అలానే నిద్రపోవచ్చు. ధ్రువ్ కూడా నిద్రపోయి ఆల్రెడీ లేచేసాడు ఒక రౌండ్. యాక్చువల్లీ వాడిని నిద్రపోతా డీప్ స్లీప్లో లేపితే లేవలేదు. సో దానికే నేను చిన్న బాబుని తీసుకుని మాత్రం వెళ్ళాను.
Yeah.
Baba, Sai, Krishna, Kishi. So మా మిక్కీ వచ్చేసి ఇప్పుడిప్పుడే 2 ఇయర్స్ కంప్లీట్ అవగా 2-3 లెటర్స్, 2 2 లెటర్స్ మాట్లాడుతున్నాను. భలే ముద్దు ముద్దుగా ఉంటాయి చిన్నపిల్లలు మాట్లాడేది. సో ఇది వచ్చేసి ఇద్దరు ఫేవరెట్ బెడ్షీట్ అండి, దానికోసం కొట్టుకున్నారు. నెక్స్ట్ మిక్కీ వచ్చేసి మిక్కీతో మాట్లాడుతుంటే అక్కడ ఎవరు ఎక్కుతున్నారు, ఫన్గా పిల్లలు కూడా ఉన్నారని చెప్పేసి చూసుకున్నారు. సో పిల్లలతో కొంచెం ఇబ్బంది అయినా కానీ జర్నీ అనేది బాగా సాగిందండి. పిల్లలతో సరదా మాట్లాడుకుంటూ వాళ్ళతో ఆడుకుంటూ. సో మధ్యలో డిన్నర్కి ఆగారు. సో ఆ విధంగా అందరు ఎక్కడం వల్ల బస్సు కూడా స్టార్ట్ అయిందండి. పిల్లలు కూడా ఇంకా నిద్రపోయే టైం అవ్వడం వల్ల సో మేము అలా బస్సు ఎంజాయ్ చేస్తాం. మీరు ఎప్పుడైనా ఫ్యామిలీతో ఇలా ట్రావెల్ చేస్తే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. So చూసేది మా ట్రావెల్ అనేసి పిల్లలతో ఇలా సాగింది. మీరు మీ ఫ్యామిలీతో ఎప్పుడైనా ట్రావెల్స్ చేస్తుంటే కనుక జర్నీ ఎలానే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు నా channel subscription, please subscribe my channel. Thank you.